Hi అండి, నమస్తే అండి. నేను మీ దుర్గానండి, షిరీన్ జూట్ వరల్డ్ ఛానల్ నుంచి. ఈరోజు వీడియో ఏంటంటే, మా షిరీన్ జూట్ వరల్డ్లో ఫ్రెండ్స్ అంతా కూడా, మా స్టాఫ్ అంతా కూడా మేము కలిసి కంచి టు అరుణాచలం యాత్రకి వెళ్ళినామండి. ఆ కంచి నుంచి వస్తూ వస్తూ శారీ షాపింగ్ చేసుకొని, అట్లాగే కంచి నుంచి అరుణాచలం వెళ్ళి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేసి మా యాత్రని ఫోర్ డేస్లో కంప్లీట్ చేసుకొని వచ్చామండి. ఇదంతా మీకు ఈరోజు నేను వీడియో రూపంలో చూపిస్తాను, రండి. ఈరోజు కంచి నుంచి గ్రూప్ వైజ్గా అండి అందరము ఒకటే శారీస్ తెచ్చుకున్నాము. ఒకటే శారీస్ తెచ్చుకున్నాం కాబట్టి వీళ్ళంతా కొంగుముళ్ళు వేస్తూ ఉన్నారు పట్టు శారీస్ కాబట్టి. కంచి పట్టులో, కంచిలో ప్రకాష్ సిల్క్స్ అనేసి అందులో వచ్చేసండి శారీస్ చాలా బాగున్నాయి అన్నమాట. పట్టు చీరలు మేమందరం వెళ్ళిన వాళ్ళు కూడా తలో ఒక ఐదు ఆరు శారీస్ తీసుకున్నామండి. అలాగే గ్రూప్ వైజ్ ఎలా ఎక్కడైనా కట్టుకుందాం అనేసి అందరూ ఒకటే colour maroon and green colour saris తీసుకున్నాము. ఈ గ్రీన్ శారీ అందరూ ఒకటే కలరు, ఏదన్నా వెకేషన్స్ కానీ ఏమన్నా జరిగినప్పుడు కట్టుకుందాం అనేసి ఈ శారీస్ తీసుకోవడం జరిగింది. అలాగే ఈ శారీస్ కూడా అండి చాలా అంటే చాలా బాగున్నాయి. మనకి ఇక్కడికి కంచి కూడా సగానికి సగం పట్టు చీరల్లో రేట్ అనేది వేరియేషన్ ఉందండి. ఎవరైనా మీ పెళ్ళి, మీ ఇంట్లో పెళ్ళిళ్ళు కానీ ఏమైనా శుభకార్యాలు ఉంటే కనుక తప్పకుండా కంచికి వెళ్ళి అక్కడైతే మీరు పట్టు చీరలు తెచ్చుకోండి. నా ఒపీనియన్ అయితే అదండి. నా ఎందుకంటే నేను ఇక్కడికి అక్కడికి చూసినానండి రేట్లు చూస్తే అసలు సగానికి సగం అండి, సగానికి సగం మార్జిన్ ఉంది. అసలు శారీస్ కూడా చాలా ఉన్నాయండి. డైరెక్ట్ వీవర్స్ నుంచి కూడా తీసుకొచ్చి అమ్ముతున్నారు వాళ్ళు. రూపాయి కూడా బార్గెయిన్ లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. మా అందరికీ నచ్చి మేమందరం కూడా తెచ్చుకోవడం జరిగిందండి శారీస్. అలాగే ఈ కంచి యాత్ర ముగించుకున్న తర్వాత మేము అరుణాచలం కూడా వెళ్ళినామండి. అరుణాచలం వెళ్ళి అక్కడ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేసుకొని టూ డేస్లో మేము ఫోర్ డేస్ పట్టిందండి కంప్లీట్. కం అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసుకొని వస్తా వస్తా మళ్ళీ ఇదేంటి అక్కడ నియర్ బై టెంపుల్స్ అన్నీ కూడా కవర్ చేసుకొని రావటం జరిగిందండి. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే కనుక షిరీన్ జూట్ వరల్డ్ ఛానల్ని please share, like and subscribe.